నెల్లూరు రూరల్ టైలర్స్ కాలనీలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదు ఎకరాలు భూమి ముస్లింలకు శ్మశానానికి కేటాయించారు. ప్రస్తుతం మూడు పాయింట్ ఐదు ఎకరాలలో శ్మశానం ఉంది. మిగతా భూమి అన్యాక్రాంతమయ్యింది. రోడ్డుకు వదిలిన భూమిని కొందరు ఆక్రమణదారులు ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టారు. కావున ఈ రోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మీకోసం కార్యక్రమంలో పాల్గొని జాయింట్ కలెక్టర్ గారికి ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ జియావుల్ హక్ గారి ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే జాయింట్ కలెక్టర్ గారు సంబంధిత అధికారులను సమస్యను పరిష్కరించమని ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మైనారిటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ ఆసిఫ్ పాషా, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనారిటీ అధ్యక్షులు షేక్ అల్లావుద్దీన్, నెల్లూరు కాంగ్రెస్ మైనారిటీ అధ్యక్షుడు షేక్ రహంతుల్లా, ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ షాహల్, మైనారిటీ రైట్స్ ఫోరం కోస్తా ఆంధ్ర అధ్యక్షుడు మొహమ్మద్ ఉమర్, మైనారిటీ నాయకులు షేక్ సుబాహన్, హాఫిజ్ అల్తాఫ్, అనీస్, రఫీ, బాషా, యునుస్ తదితరులు పాల్గొన్నారు.
స్టేట్ మైనారిటీస్ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఏదైతే మేము గ్రీవెన్స్ డేకి సంబంధించి జాయింట్ కలెక్టర్ గారితో కలవడం జరిగింది. టైలర్స్ కాలనీ సంబంధించినటువంటి ఐదు ఎకరాల స్థలము శ్మశాన స్థలము. ఆ శ్మశా శ్మశానం అనేది ముస్లిమ్స్ ముస్లిమ్స్ కోసం ఉన్నటువంటి ఆ ఐదు ఎకరాల్లో ఒకటిన్నర ఎకరా అన్యాక్రాంతం చేసేసినారు ఈ భూ కబ్జాదారులు. ఆ యొక్క టైలర్స్ కాలనీ కాదు, ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు నగరు, వైఎస్ఆర్ నగరు, ఇటు అన్ని నగరాల్లో కూడాను వీళ్ళు దూరడం, వీళ్ళు ఆక్రమించుకోవడం, మళ్ళా దాన్ని అమ్మేయడం, ఈ రకమైనటువంటి పద్ధతులు అక్కడ జరుగుతుంటే కూడా అధికారులు చూస్తూ విస్మరించిపోతున్నారు దాన్ని. కాబట్టి మేము ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని కోరుతున్నాము, ఏదైతే స్థలం అక్కడ ముస్లిమ్స్ల కోసం అని చెప్పేసి బౌండరీ వాల్ కూడా కట్టి సగం వరకు కట్టినటువంటి ఆ యొక్క శ్మశాన స్థలాన్ని మా యొక్క ముస్లిమ్స్కు పూర్తిగా గోడ కట్టి దానికి భద్రపరిచే విధంగా ఈ అన్యాక్రాంతం కాకుండా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. లేని పక్షంలో లేనిపోని గొడవలు, లేనిపోని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ కూడా అక్కడ వచ్చే పరిస్థితి అక్కడ ఏర్పడుతుంది. దయచేసి ఈ యొక్క ప్రాబ్లంని మన జాయింట్ కలెక్టర్ గారు ఇమీడియట్గా ఎంఆర్ఓ గారికి కూడా ఫోన్ చేసి తెలపడం జరిగింది. వాళ్ళు ఈ సర్వే చేయించి దానికి హద్దులు నిర్మించి మాకు మాకు న్యాయం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
Ziaul Haq, Muslim Federation of Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుణ్ణి.
నెల్లూరు రూరల్ ప్రాంతానికి చెందిన టైలర్స్ కాలనీ మరియు వెంగళరావు నగరు మరియు రామ్కోట్ నగరు ఇలా కనీసం సుమారు ముప్పై ఆరు మసీదులకి సంబంధించిన ముస్లింలకు కేటాయించిన శ్మశాన స్థలం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఐదు ఎకరాలు కేటాయించింది. తీరా ఐదు ఎకరాలు ముస్లింలు కాపాడుకోలేని పరిస్థితి. ఈరోజు మూడు ఎకరాల్లో మూడు ఐదు ఎకరాల్లో మూడున్నర ఎకరా మిగిలి మిగతాది ఒకటిన్నర ఎకరా కబ్జాకి గురైంది. తరచూ ప్రతిరోజు అక్కడ ఎవరైతే దళారులు ఉన్నారో ఆ యొక్క శ్మశాన భూమిని ఒకరిని ఒకరిని అమ్ముకుంటూ కొందరైతే ఏకంగా ఇల్లులే నిర్మాణం చేసుకుని వచ్చేస్తున్నారు. పేద ముస్లింలు ఆ ప్రాంతంలో ఉండే వారిని కనీసం స్థలం కూడా కాపాడుకోలేని పరిస్థితిలో మరియు శ్మశానాన్ని ఆక్రమించుకుంటుంటే ఈ ప్రభుత్వ అధికారులు ఎందుకు విస్మరిస్తున్నారో, ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కాని రోజు. మరియు శ్మశానాన్ని కూడా మేము కాపాడలేకపోతే మా యొక్క జీవితానికే మనుగడ లేకపోయిన పరిస్థితి. కావున ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం. ఏదైతే టైలర్స్ కాలనీలో ముస్లింలకు కేటాయించిన శ్మశాన స్థలాన్ని మొత్తం రీసర్వే చేసి ఆ భూమిని సరిహద్దులు ఏర్పాటు చేసి మొత్తం భూమి మీద హద్దులు ఏర్పాటు చేసి ఫెన్సింగ్ లేకపోతే గోడ నిర్మాణం చేసి ఇవ్వాల్సిందిగా ఈరోజు కోరుతున్నాం.